సంక్రాంతికి వస్తున్నాం హిట్తో జోష్ మీదున్నారు అందాలభామ Meenakshi Chaudhary. ప్రస్తుతం Naveen Polishetty Anaganaga Oka Raju సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్నారమే. కాలేజీ రోజుల్లో తాను ఎదుర్కొన్న ఓ సమస్య గురించి ఇటీవల ఓ Interview లో ఆసక్తికరంగా చెప్పుకొచ్చారు మీనాక్షి. కాలేజీ రోజుల్లో చాలామంది నాతో డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు, ప్రత్యేకంగా చూసేవారు. దాంతో నేను కూడా ఇతరులతో ఫ్రీగా ఉండలేకపోయేదాన్ని. మాట్లాడటానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. దానికి బలమైన కారణం ఉంది. అదేంటంటే ఆ రోజుల్లోనే నా ఎత్తు 6.2. దాంతో నా పక్కన నడిచేందుకు ఫ్రెండ్స్ ఇష్టపడేవారు కాదు. అబ్బాయిలైతే డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాళ్లు. అప్పట్లో నా ఎత్తే నాకు అతిపెద్ద సమస్య. ఓ రోజు నాన్నకు నా సమస్యను వివరించా. ఆయన ఆర్మీ ఆఫీసర్. ఏదైనా నిర్మోహమాటంగా చెప్పేస్తారు. నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో అని సింపుల్గా సెలవిచ్చారు. అప్పటినుంచే నా గురించి నేను ఆలోచించడం మొదలుపెట్టా. ఆ క్రమంలోనే అందాల పోటీల్లో పాల్గొన్నా. నటిగా మారా. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇక్కడిదాకా వచ్చా అంటూ చెప్పుకొచ్చారు Meenakshi Chaudhary.